ఏడెకరాల భూమి ఎంఆర్ఓని బలి తీసుకుందా? mro ఇంట్లో ఉన్న ఆ ఫైల్ ఏంటి? ఆ ఫైల్ కోసమే వచ్చి చంపేశారా? mro రమణయ్యకు ఆ ఏడెకరాల భూమికి సంబంధం ఏంటి?
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
హత్య చేస్తామని ముందే చెప్పారా? ప్లాన్ ప్రకారమే నిందితుడు పారిపోయాడా? ఒక వ్యక్తిని హత్య చేయాల్సినంత అవసరం ఎవరికి వస్తుంది? అందులో ఒక ప్రభుత్వ అధికారిని చంపేయాలనే ఆలోచన ఎందుకొచ్చింది? చంపితే హంతకుడిని అవుతానని అవతల వ్యక్తికి ఆలోచించలేదా? విశాఖలో mro రమణయ్య హత్య వెనుక అస్సలు రహస్యమేంటి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న చర్చ ఇదే.
జీవిడి ప్రసాద్ అని చెప్పి ఆర్టీసీలో వర్క్ చేస్తుంటాడమ్మా. ఆయనేమో బెదిరి చంపుతామని గట్టిగా బలంగా బెదిరించాడు. మా వాచ్మెన్ సెల్ నుండి ఆయన ఫోన్ చేయడం జరిగింది. ఆయన రికార్డు తీస్తే మొత్తం ఇదంతా బయటకు వచ్చే అవకాశం ఉందని మాకు అనిపిస్తుంది.
mro రమణయ్య హత్యకు విజయనగరం జిల్లా చీపురుపల్లిలోని ఏడెకరాల భూమికి ఏదో లింక్ ఉంది. ఎందుకంటే అనుమానితునిగా భావిస్తున్న రియల్టర్ ప్రసాద్ రాత్రికి రాత్రే విశాఖ నుంచి పారిపోయాడు. విమానాశ్రయంలో అతని ఫోటో పోలీసులకు చిక్కింది. అంతేకాదు, శుక్రవారం రోజే చీపురుపల్లి సైట్ వాచ్మెన్ ఫోన్ నుంచి రమణయ్యకు బెదిరింపు కాల్ కూడా వచ్చింది. దీంతో హత్యకు చీపురుపల్లి భూమికి లింక్ ఉందని తెలుస్తోంది. చీపురుపల్లిలో ఉన్న ఏడెకరాల భూమి చుట్టూ కొంత వివాదం జరుగుతోంది. mro రమణయ్య బంధువులకు మధురవాడ ప్రసాద్కు మధ్య కొంత వివాదం కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. ఈ వివాదంలోనే mro రమణయ్యను అతని సోదరుడు రాజేంద్రను కొంతకాలంగా ప్రసాద్ బెదిరిస్తున్నాడనే సమాచారం ఉంది. శుక్రవారం మధ్యాహ్నం కూడా చీపురుపల్లి ల్యాండ్ వాచ్మెన్ ఫోన్ నుంచి కాల్ చేసి రమణయ్యను చంపేస్తామని బెదిరించినట్టు తెలుస్తోంది. కట్ చేస్తే సాయంత్రమే రమణయ్య ఇంటికి వచ్చిన దుండగులు ఆయనతో గొడవపడి ఇనుపరాడుతో దాడి చేసి పారిపోయారు. అయితే రమణయ్యపై దాడికి ముందు ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటి అంటే, రమణయ్యపై దాడికి ముందు ఆయన ఇంటికి ఒక పూజారి వచ్చి వెళ్లారు. ఆయన తీసుకొచ్చిన ఒక ఫైలును జాగ్రత్తగా ఉంచమని రమణయ్యకు చెప్పినట్టు తెలుస్తోంది. రమణయ్యపై దాడి చేసిన దుండగులు కూడా అదే ఫైల్ కోసం రమణయ్య ఇంటికి వచ్చారని, ఆ ఫైల్ కోసమే అతని పైన దాడి చేశారని పోలీసులు అనుమానిస్తున్నారు. రమణయ్యను హత్య చేయడానికి దుండగులు ముందుగానే ప్లాన్ చేసుకున్నారా అంటే అక్కడున్న ఆధారాలు అవుననే సమాధానమిస్తున్నాయి. ఎందుకంటే రమణయ్యను చంపిన తర్వాత అనుమానితుడిగా భావిస్తున్న రియల్టర్ ప్రసాద్ అంటే నిన్న రాత్రే విమానం ఎక్కి పారిపోయాడు.
ఎయిర్పోర్ట్ సీసీటీవీలో అతని ఫుటేజ్ ని కనిపెట్టారు పోలీసులు. అంతేకాదు, నిందితుడు ప్రసాద్ అనేక సార్లు MRO రమణయ్య ఆఫీస్కు కూడా వెళ్ళొచ్చినట్టు తెలుస్తోంది. ఇదంతా చూస్తే ఫుల్ ప్లాన్ తోనే రమణయ్య హత్య జరిగిందని అర్థమవుతోంది. పారిపోయిన ప్రసాద్ కోసం పోలీసులు పది బృందాలుగా వెతుకుతున్నారు. ప్రసాద్ ని పట్టుకుంటే కానీ హత్య ఎందుకు జరిగిందో తెలియని పరిస్థితి. అసలు హత్యకు చీపురుపల్లి భూమికి లింక్ ఏంటో కూడా బయట పడని పరిస్థితి. కాకపోతే ఒక్కటి మాత్రం నిజం, చీపురుపల్లిలోని ఆ ఏడెకరాల భూమి కోసమే MRO రమణయ్యను చంపేశారన్నది నిజం. చూద్దాం ఈ కేసులో ఇంకెన్ని ట్విస్టులు బయటకు వస్తాయో.